మాకు చాలా ధైర్యాన్ని ఇచ్చారు. మేము మొత్తం దేశం తరఫున అందరి తరఫున మేము సర్వదా రుణపడి ఉంటాము. ఆనాడు బసవಣ್ణ జగజ్యోతి బసవేశ్వరుడు అందరికీ లింగం ఇచ్చారు. అందరికీ జగద్గురు శంకర భగవత్పాదుల వారు కూడా అందరికీ సమానమైనటువంటి ధర్మాన్ని ఇచ్చారు. రామానుజాచార్యులు వారు ఇచ్చారు. అలాగే మంత్రాలయం రాఘవేంద్ర స్వామి ఒక దళితుని గుళ్ళోకి పిలిపించి మంత్రాక్షతలు ఇచ్చారు. ఆనాడు జగద్గురువులు చేశారయ్యా, ఇప్పుడు వాళ్ళు ఎందుకు చేయట్లేదని మమ్మల్ని చాలామంది ప్రశ్నించారు. దానికి కనువిప్పుగా పూజ్య స్వామివారు చేశారు. అది మాకు చాలా గర్వకారణం. ఆ విషయాన్ని ఇక్కడ ఉండేటటువంటి పూజ్య స్వామీజీలందరికీ వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ యావన్ ప్రపంచం తరపున ఆధ్యాత్మికత పైన మక్కువ ఉన్న వాళ్ళని చేరదీసి వాళ్ళు దీక్షను అడిగినప్పుడు మీరు అడగండి, దీక్షకు సమానమైనటువంటి అర్హతను సంపాదించిరా అప్పుడు దీక్షనిస్తానని చెప్పి వాళ్ళు అడిగినటువంటి ధర్మానికి కనీసంలో కనీసమైన పాత్రతను పూజ్య స్వామీజీలందరూ చేయగలిగితే కుర్వంతో విశ్వమార్యానన్న సత్యం వ్యక్తమవుతుందని చెప్పి మీ అందరికీ విన్నవించుకుంటూ, ఎందుకంటే సమాజం కోరుకుంటుంది. నేను ఒక దళిత జాతి బిడ్డనే కాబట్టి, మాదిగ సమాజ కులంలో పుట్టినవాడిని కాబట్టి సమాజం కోరుకుంటుంది. తెలియక, బలం లేక, బలహీనతతో, అజ్ఞానంతో సమాజం పోయింది పక్కకి. ఇప్పుడు మళ్ళీ రావాలని కోరుకుంటుంది. ఆ సమాజాన్ని పూజ్య శ్రీచరణులు అందరూ కూడా చేరదీయాలని కోరుకుంటూ, నేను తప్పుగా చెప్తుంటే మిమ్మల్ని అందరినీ క్షమాపణ కూడా కోరుకుంటున్నాను. పూజ్య స్వామివారి యొక్క చరణములకు శత సహస్ర అనంతకోటి ప్రణామాలు తెలియపరుస్తూ, నేను నా జీవిత పర్యంతం వరకు పూజ్య స్వామివారి శిష్యుడిగానే ఉండాలని ఈ సభా వేదికగా కోరుకుంటున్నాను. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, నాకు స్వామివారిని చూస్తే ఒక అద్భుతమైనటువంటి పారవశ్యం. ఇందాక వారు మాట్లాడుతుంటే అమ్మవారే నాకు కనబడ్డారు. చాలా సంతోషం.
ఎంతో అద్భుతంగా చెప్పవలసినటువంటి వాక్యాలను చెప్పినటువంటి.